గైస్, నా గురించి మా చెల్లెలేమో చెప్తుందంట, ఒకటే చెప్తా చెప్తా అని అంటుంది. అప్పటి నుండి సర్లే ఆమె ఇష్టం అని నేను కూడా వదిలేస్తున్నా.
మా పాపకు వాటర్ తాపుతుంటే మా స్వీటీ చూడండి వాటర్ చల్లిపోతున్నాయని ఎంత మంచిగా చేతి పెట్టిందో.
ఆడుకుంటుంది. వచ్చేసి వీడైతే మా తమ్ముడు సిబ్లింగ్ అన్నమాట. ఇంకా వీళ్ళందరూ వచ్చేసి కజిన్స్. ఇలా
Hi guys, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి శ్రీరామనవమి వ్లాగ్ అయితే తీయాలని అనుకుంటున్నాను. సో ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ శ్రీరామనవమి, అందరు హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ సడన్గా అయితే మా కాల్ ఇంటికి అయితే వచ్చినాం, ఎందుకంటే మా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరూ అయితే వచ్చారు. సో అందుకోసం వాళ్ళు కాల్ చేసి రా రా అని ఫుల్ అడిగారు. సో అందుకోసం అయితే సడన్గా ఫిక్స్ అయ్యి అయితే వచ్చేసినాం. సో ఇప్పుడే వచ్చేసిన తర్వాత హెడ్ బాత్ చేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయినా అయిన తర్వాత ఇంకా దేవుని మొక్కి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఏమేమి స్పెషల్స్ చేస్తున్నాం అండ్ ఎవరెవరు అన్నది ఇంట్రడ్యూస్ చేస్తాను ఈరోజు. వీడియో అయితే కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. అండ్ నా ఛానల్లో వీడియోస్ రాక చాలా డేస్ అయింది, ఇప్పటి నుండి రెగ్యులర్గా చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అండ్ కామెంట్ కూడా చేయండి. మీ ఇంట్లో ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారు అన్నది కింద కామెంట్ చేయండి.
పులిహోర వీళ్ళైతే తింటున్నారు, ఇంకా నేను తినాలి. ఇక్కడ వచ్చేసి గులాబ్ జామ్. మీలో ఎంతమందికి గులాబ్ జామ్ ఫేవరెట్ కింద కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి పూరి, అండ్ ఇక్కడ వచ్చేసి పన్నీర్ కర్రీ. అండ్ మా లక్కీ గాడు అక్కడేమో చెప్తున్నారు, చెప్పు లక్కీ ఏంటిది అది? వాటర్ అంటే చూడండి గైస్. వీడు వచ్చేసి మా అక్క కొడుకు, ఇక్కడ వచ్చేసి మా అక్క. అండ్ వీడైతే మస్తు తుర్వ పనులు చేశాడు, వానితో ఎవరి వల్ల అయితే కాదు గైస్, అసలు మస్తు అంటే మస్తు. లక్కీ హాయ్ చెప్పరా. స్వీటీ ఇక్కడ ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళ పాప. ఏ స్వీటీ హాయ్ చెప్పు. స్వీటీ, ఏ స్వీటీ హాయ్ చెప్పు. వాళ్ళిద్దరు బిజీ ఉన్నారు గైస్. ఇంకా వచ్చేసి వీడైతే మా తమ్ముడు సిబ్లింగ్ అన్నమాట. ఇంకా వీళ్ళందరూ వచ్చేసి కజిన్స్, వీళ్ళందరు కజిన్స్.
మా బావ కూడా ఉన్నాడు.
వీని పేరు వచ్చేసి శశి. ఏ శశి హాయ్ చెప్పరా. వీడు సిగ్గుపడుతున్నాడు గైస్, చూడండి వీడు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, పిల్లలు తినడానికి తల్లాడుతున్నారు. తిరుపతి హాయ్ చెప్పరా. వీడు వచ్చేసి తిరుమలేష్ వీని పేరు. వీడు రింగ్ టోన్ అయితే లవ్ you బచ్చే అని పెట్టుకున్నాడు గైస్, అది షాక్ అవుతాం. సోని హాయ్ చెప్పు సోని. ఆమె వచ్చేసి మా పిన్ని కూతురు, ఆమెకి కూడా ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సోని నీ ఛానల్ నేమ్ ఏంటిదో చెప్పు ఒకసారి. సోని ముద్ర ట్వంటీ ఫోర్ అని ఉంటది, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఆమె వచ్చేసి మా పిన్ని కూతురు, ఈమె ఇప్పుడే టెన్త్ క్లాస్ అయితే కంప్లీట్ అయ్యింది. ఏ అక్షయ్ హాయ్ చెప్పు. అందరు సిగ్గుపడతారు గైస్, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన కాబట్టి ఇప్పుడే టెన్త్ అయిపోయింది, ఎగ్జామ్స్ అయిపోయినాయి. సో ఇక్కడికైతే వచ్చి ఎంజాయ్ చేస్తుంది. వీడు వచ్చేసి మా శివ. ఏ శివ చెప్పరా హాయ్ చెప్పు. వీడు కూడా తొందరలోనే యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేస్తాడు. ఏ శివ నీ ఛానల్ కూడా తొందరలోనే ఓపెన్ అవుతుందని చెప్పరా.
సో ఇక్కడైతే అందరు తింటూ ఉన్నారు గైస్. బగారా రైస్ కూడా చేసిరు. ఇంకా నేను కూడా ఇప్పుడైతే తినాలి, నాకు కూడా ఫుల్ అయితే ఆకలి అవుతుంది. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. వీళ్ళందరూ మార్నింగ్ నుండి అన్ని వర్క్స్ అయితే వీడియో చేసిరు. సో అందుకోసం ఎవరైతే ఇంకా స్నానాలు కూడా చేయలేదు, ఫ్రెష్ అప్ అయితే అవ్వలేదు. తిన్న తర్వాత అందరైతే స్నానాలు చేస్తుంటారు. నేను కూడా ఇప్పుడైతే తినేసేయాలి. టైట్ అయింది గైస్, అయినా ఆశతో ఎక్కువ తింటాడు అనమాట వీడు. మళ్ళీ దొరకదు అన్నట్టు తింటాడు. వీని కటింగ్ చూడండి ఒకసారి, అసలు వీని కటింగ్ ఎంత చండాలం ఉంటుందో. ఏ రోజు ఒక రోజు నేనే కట్ చేస్తా గైస్. ఏమన్నా ట్రిక్స్ చెప్పండి ఎట్లా కట్ చేయాలో. అండ్ మా శివ చూడండి ఎట్లా నవ్వుతున్నాడు. ఏ శివ, ఏం రా ఎక్కువైందా నీకు కూడా? అందరికైతే కడుపు నిండిపోయింది, కానీ అట్లే తినాలని తింటున్నారు గైస్. ఇంకా మళ్ళీ తిన్న తర్వాత గులాబ్ జామ్ ఉంది, సో అది కూడా తినాలి కాబట్టి ఇంకా తింటున్నారు.
ఉందా?
ఆడుకుంటున్నారు. బొమ్మలా చూస్తున్నావే స్వీటీ నువ్వు. గైస్ నా గురించి మా చెల్లెలేమో చెప్తుందంట, ఒకటే చెప్తా చెప్తా అని అంటుంది. అప్పటి నుండి సర్లే ఆమె ఇష్టం అని నేను కూడా వదిలేస్తున్నా. సో ఇప్పుడు ఏం చెప్తుందో ఒకసారి వినండి గైస్.
వాళ్ళు వాళ్ళు మీ అందరికి ఒకటి చెప్పాలి గైస్, మా అక్క ఓన్లీ యూట్యూబ్ వీడియోస్ కోసమే కష్టపడుతుంది. వీడియోస్ ఆఫ్ చేస్తే మాత్రం అసలు లేజీ అంటే లేజీ. మా అక్క వాళ్ళ ఇంటికి మేము అస్సలు పోము, ఎందుకంటే మేము పోతే మేమే వండుకొని తినాలి. అంటే మా పెద్ద అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాం, మా పెద్ద అక్క వాళ్ళ ఇంటికి ఈమె కూడా వచ్చింది. ఇప్పుడు కూడా తిన్నాక తీయాలి అని అంటే ఇంకా అందరికంటే లేట్ గా లేస్తుంది.
గైస్ ఇవన్నీ తిన తిన్న తర్వాత నేనే క్లీన్ చేయాలంట చూడండి.
అర్థం చేసుకోండి గైస్, మీకోసమే వీడియోస్ కోసం కష్టపడుతుంది. అవతల మొత్తం లేజీ అంటే లేజీ, వీడియోస్ కోసం మాత్రమే.
తిన్న తర్వాత ఇవన్నీ తీయాలి గైస్. ఇవన్నీ తీయడం అంటే పెద్ద వర్కే కదా, ఇదేం తక్కువ అయితే కాదు కదా గైస్. చూడండి
ఇవన్నీ ఎక్కడ తీయాల్సి వస్తుందని ఇంకా ప్లేట్ కూడా తీయని ఇంకా అయిపోగొడతలేదు. అయిపోతే మళ్ళీ ఇవన్నీ తీయాలని చెప్పేసి.
గైస్, కొంచెం తిన్న తర్వాత ఎనర్జీ వచ్చిన తర్వాత ఇవన్నీ అయితే తీస్తాను. పాపం వీళ్ళందరూ కష్టపడి వంట చేసారు కాబట్టి నేను కూడా తీయడానికి అయితే
నమ్మకండి, నమ్మకండి, మోసం పోకండి, నమ్మకండి.
లేదు గైస్, ఇవన్నీ నేనే తీస్తాను. అండ్ మా ఇంటికి వచ్చిన తర్వాత అందరు వచ్చిన తర్వాత అయితే నాకు ఎందుకో నేను వంటలు చేసినా కూడా మంచిగా కావంటారు. సో అందుకోసం నేను వీళ్ళకే చేసుకొని తినాలని చెప్తా గైస్.
ఫస్ట్ చేస్తే మంచిగా ఉన్నాయా లేదా మేము చెప్తాం గైస్.
లేదు గైస్, నాకు నాకు మా హస్బెండ్ కి ఇద్దరికి చేయడానికి మంచిగా వస్తుంది. సో అందుకోసం అయితే నేను చేయను ఎక్కువ. చేసినా మంచిగా లేదు అని అంటారు. మా లక్కీగా చూడండి ఇట్లా మధ్యలో తిరుగుతుంటాడు, అసలు తిననియాడు కూడా సరిగా.
నెక్స్ట్ వీడియో వస్తుంది, ఎవరు వంట చేస్తారు ఈ అక్క వాళ్ళ ఇంట్లో కూడా నెక్స్ట్ వీడియో వస్తుంది మీకు.
చూడండి గైస్, నెక్స్ట్ అయితే మంచి మంచి వీడియోస్ అయితే చేసి పెడతా. మీరు కూడా చూడండి నా ఛానల్లో వంటల వీడియోస్ అయితే చేస్తున్నా కదా గైస్. ఇప్పుడు ఇప్పుడే నేర్చుకుంటున్నా. ఎంత చేసినా వీళ్ళైతే మంచిగా లేవని అంటారు గైస్. మా అక్కనే పోతుంది, ఏం చేయాలి సర్లే అని వదిలేస్తున్నా.
చూడండి గైస్, అన్ని తీసి పెడుతున్నాం. వీళ్ళేమో పని చేయదు పని చేయదు అని అంటారు. ఇంత
వీడియో కోసం మాత్రమే తీస్తుంది. వీడియో ఫోన్ లా చే చేతిలో ఫోన్ పెట్టి వీడియో తీయమని చెప్పి అవన్నీ సామాన్ తీస్తుంది.
ఏం లేదు గైస్, మా తమ్ముడు తెలియకుండా తీస్తా అన్నాడు, సరేలే తెలిసే తీయ అని చెప్పి. ఏంటిదిరా
చేపతో హౌస్.
చేపతో హౌస్? చూడండి గైస్, వీడు ఎంత తులవ పనులు చేస్తాడు. ఇక్కడ చూడండి, ఈ చేపలో హౌస్ అంటే ఇది చేపలో దాపెట్టుకున్నాడు వీడు. ఇట్లే చేస్తాడు, అన్ని ఇట్లాంటి పనులే ఉంటాయి వీనివి. రా బయటికి రా, ఇంకా చాలదా,
ఏంటి ఎందుకు పడేసావు?
దా ఇంకా బయటికి రా చాలు.
నేను నేను ఆడుకుంటాను ఇక్కడే. వచ్చే అది వచ్చే వచ్చే.
వన్ హౌస్ అంట చూడండి, చెప్తే వినాడు వీడు. దా ఇంకా బయటికి రా చాలదా.
ఇంకా నేను రాను.
అందుట్లోనే ఉంటావా ఇంకా? డోర్ లాకేసి పోవాలా?
అది మళ్ళీ లైట్ వేసిపో.
ఏం లైట్? లైట్ లేదు ఇంకా. దారా.
అది దీంట్లో వస్తాను. ఇది నా ఇంటికి స్పెషల్.
ఏ లక్కీరా.
ఇది ఇంటికి
తిన్న తర్వాత మా శశి చూడండి ఎట్లా వండుకున్నాడో, టవాల్ కప్పుకొని అయితే వండుకున్నాడు. ఇంకా ఫుల్ అయితే ఫుల్ తినేసిండు. మా లక్కీగాడు అయితే స్టంట్లు వేస్తూనే ఉంటాడు. ఇంకా వాడు సెల్ఫ్లో వాడుకుంటాడు, ఇంకా ఎక్కడ అంటే అక్కడ వానికి ప్లేస్ అనేది ఉండదు. చూడండి గైస్. ఏ బయటికి రా ఇంకా చాలదా, రారా.
వస్తున్నా కదా.
వీడు ఎప్పుడు సెల్ఫ్లా ఫ్రిడ్జ్లా అక్కడిక్కడ అక్కడనే పడుకుంటాడు గైస్. తమ్ముడేమో మా పాపకి వాటర్ తాపుతున్నాడు. ఇంకా వీడు వచ్చేసి బయట అయితే కూర్చున్నాడు. మా స్వీట్ అయితే ఇంకా తిరుగుతూ ఉంది. ఇంకా వీడి వీళ్ళిద్దరు కూడా పడుకోవడానికి రెడీగా అయితే ఉన్నారు గైస్. మా పాపకు వాటర్ తాపుతుంటే మా స్వీటీ చూడండి వాటర్ చల్లిపోతున్నాయని ఎంత మంచిగా చేతి పెట్టిందో. హాయ్ డింపుల్. తింటున్నాము ఫైనల్గా. ఈమె చూడండి గులాబ్ జామ్ కోసం ప్లేట్ అయితే తెచ్చుకున్నది. ఆమె ప్లేట్ తెచ్చుకోవడం బాగానే ఉంది, వీటి ప్లేట్లో వేయడం బాగానే ఉంది. అసలు ఈ పిల్లలతోనైతే ఫుల్ హెడేక్ వస్తుంది గైస్, అందుకే ఇదే ప్రాబ్లం ఈ పిల్లలతోన. చూడండి వీడు తింటున్నాం. ఈమె చూడండి లక్కీ చాలు ఇంకా చెల్లికొద్దు,
ఇంకా చాలా.
నువ్వు తిను. రైస్ ఫైనల్గా గులాబ్ జామ్ కూడా తినేస్తున్నాం. సో అందరూ అయితే తినేసి ఇంకా ఎక్కడ వాళ్ళైతే అక్కడ పడుకున్నారు. నేనైతే గులాబ్ జామ్ తినేసిన. ఇంకా నేను కూడా కాసేపు అయితే పడుకుంటా. వీడియో అయితే ఎండ్ అవుతుంది.
గిన్నెలు లేవు నాయనా, తిను అందులోనే.
సో గైస్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి బ్లాగ్స్తో మీ ముందుకైతే వస్తుంటాను. Bye bye.